ఈ కోడి పిల్లల ముందర ఒక మ్యాజిక్ అయితే చేస్తానా. గుడ్డు పెట్టినా, ఈ కోడి పిల్లల గుడ్డే దీంట్లో ముందర పెట్టినా, ఏం చేస్తాయి రియాక్షన్ అని చూస్తానా. ఈ ఎల్లో ఇది పింక్ది అయితే చాలా ఫాస్ట్ ఉంది. రాజు ఏం చేస్తాడు? రాజు పొడుస్తాడు. బ్లాక్ కలర్ రాజు. రాజు చూడండి ఏం పొడుస్తాడు. దీంట్లో విచిత్రంగా ఉంది. దాంట్లో గుడ్డు దాని ముందర పెట్టినా, అంటే వేరేది లేంది. చూడండి, అది అట్లా పోతా అంటే ఫస్ట్ పొడిచినాయి ఫస్ట్ అయితే. ఇది మీ బ్లాక్ కలర్ది అప్పుడప్పుడు చూస్తుంది, పొడుస్తుంది, భయపడుతుంది ఇప్పుడు. దీంట్లోకి ఏం అర్థం కావడం. చిక్ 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 చిక్. ఏయ్, ఏ అంటే అది తినకూడదు. తి తి, జాగ్రత్త. ఇవి ఇంటికలు తినకూడదు ఫ్రెండ్స్, తింటే చాలా డేంజరు, బతకవు అసలు. ఇంటికలు కానీ దారం కానీ అస్సలు తినకూడదు ఇవి. దీంట్లో చాలా బాగా చూసుకుంటా ఫ్రెండ్స్ నేను.